గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు ఎంతో బిజీగా ఉండి కూడా మన కమ్యూనిటీ కాకపోయినా మన ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చి మనలో ఒకరైన ఒక జ్ఞాని ఆయన మన అందరిని ఆశీర్వదించడానికి వచ్చారు చూడండి. అలాంటి సద్బ్రాహ్మణ్ణి మనం ఈ విధంగా చేతులెత్తి నమస్కరిస్తూ మీరు రావటం మాకు చాలా ఆనందం సార్. అలాగే ఉదయం రేవంత్ రెడ్డి గారు, అన్న రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కళ్ళు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. నిజం చెప్తున్నాం సార్, కమ్మవాడు అంటే కష్టపడేవాడు, కమ్మాడుంటే కసితో బతికేవాడు, కమ్మాడంటే కడుపులో తీసి పెట్టేవాడు, కమ్మాళ్ళుంటే ఎక్కడ బతుకు తెరువు ఉందో అక్కడ పరిగెత్తుకుంటూ పోయేవాళ్ళు. ఎందుకంటే నేనే చెప్తున్నా, 1973 సంవత్సరంలో తినటానికి ఇబ్బంది పడి మేము గుంటూరు జిల్లా నుంచి చిన్న సంవత్సరం పిల్లల్ని చంకనేసుకుని, చిన్న పిల్లల్ని వేసుకుని బతకటానికి కర్ణాటక వలస వచ్చిన కుటుంబం నుంచి వచ్చిన వాడిని నేను. ఈ రోజు ఈ స్థాయికి అంటే మాకు బతుకు తెరువు ఎక్కడుంటే అక్కడికి మోసం చేయటం రాదు, అన్యాయం చేయటం రాదు. కమ్మవాడికి వచ్చింది కష్టపడటం, కష్టపడటం నేర్పిన విద్య కమ్మ జాతిలో ఉందని నేను గర్వంగా చెప్పుకుంటా. చెరువులో పడ్డాడు ఈత్తం చూసాం, వాగులో పడ్డాడు కొట్టుకురావటం చూసాం, బోర్లో పడ్డా పైకి లేసేవాడే కమ్మవాడు. మామూలుగా బోర్లో పడితే ఎవరైనా చచ్చిపోతారు, బోర్లో పడ్డా పైకి రాగలిగే వాడు కెపాసిటీ ఉన్నవాడే కమ్మవాడు. కమ్మవాడిగా పుట్టినందుకు గర్విస్తాం, కమ్మవాడిగా పుట్టినందుకు ఆనందిస్తాం.